హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ప్లీజ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క లైక్ కూడా నాకు ఒక సపోర్టర్ కింద లెక్కండి. ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇంకా మన వీడియోస్ మీకు నేను వీడియో పెట్టిన వెంటనే మీకు రావాలి అంటే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారనుకోండి, నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో చూడడానికి కూడా ఇంకా ఈజీ అవుతుంది. ఇంకా ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పుడంటే మొన్న సండే రోజు వీడియో అండి. లేట్ అయింది కొంచెం అప్లోడ్ చేయడానికి. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ మా వాడి కోసం చికెన్ ఫ్రై ఇంకా పూరీ చేద్దాం కదా అని చెప్పి ఉదయం లేచి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఆ రోజైతే నాకు అసలు చాలా నీరసంగా అనిపించింది. అసలు లేచి ఏం చెయ్యాలి అనిపించలేదు. కానీ మా వాడి దగ్గరికి వెళ్తున్నాం కదా హాస్టల్కి, ఇంకా సండే కదండి, మళ్ళీ మర్నాడు మండే నుంచి ఎగ్జామ్స్ అనమాట వాడికి. అప్పటికే మేము వెళ్ళి 15 డేస్ అయిపోతుంది. అందుకని చెప్పి ఇంకా ఈ వారం ఎలాగైనా వెళ్ళాలి అని ఇంకా బయలుదేరాము. నాకు నీరసంగా ఉన్నా కానీ వాడు బెంగ పెట్టుకుంటాడు కదా, అందులో ఫోన్ చేసేసాడు. పొద్దున్నే ఫోన్ చేసి త్వరగా వచ్చేయండి అమ్మా అని చెప్పాడు. ఏం వండి తీసుకురాను అంటే బిర్యానీ చేయనా అంటే బిర్యానీ వద్దులేమ్మా నేను వచ్చాక చేద్దులే అన్నాడనమాట. నాకు నీరసంగా ఉండేదానికి వాడు చెప్పిన దానికి సరిపోయింది. నాకు అసలు వండలేకపోతున్నాను, అది కూడా వాడి కోసం వండుతున్నాను. ముందు రోజు నైట్ వాడి కోసం కారబూంది వేశాను కదా మా వాడి కోసం, అది నాకు చాలా ఎఫెక్ట్ అయిపోయింది అనమాట. నైట్ పడుకునేటప్పటికి 10:30 అయిపోయింది. అందులో బూందీ అంతా నుంచుని వేయడం వల్ల కాళ్ళన్నీ నొప్పులు చేసేసాయండి. ఇంకా చాలా అంటే ఉదయం అస్సలు లేవలేకపోయాను అనమాట. వెళ్ళాలా అన్నట్టుగా అయిపోయింది నా పని. మా వాడి కోసం అలా ఓపిక తెచ్చుకొని లేచాను. ఇంకా వాడు కూడా బిర్యానీ వద్దన్నాడు కదా, ఇంకా సగం పని తగ్గుతుంది. వాడికి ఇష్టమైన పూరీ చేద్దాం కదా, ఇంకా చికెన్ ఫ్రై చేసేసి పూరీ చేద్దాము అని చెప్పి ఇంకా పూరీ పిండి అయితే ఫస్ట్ కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. పూరీ పిండి అయితే నేను చపాతీ పిండితోనే చేస్తాను, గోధుమ పిండి అనమాట. మైదా పిండి అయితే యూజ్ చేయను ఎప్పుడు కూడా, అంతే. ఇప్పుడే కాదు ఎప్పుడు పూరీ చేసినా కానీ నేను గోధుమ పిండితోనే పూరీ చేస్తాను, మైదా పిండి అయితే అస్సలు యూజ్ చేయను. ఇంకొక పక్క చికెన్ ఫ్రై కోసం ఉల్లిపాయలు ఇంకా టొమాటోలు అయితే కోసి పెట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకోవాలి ఇది. ఇదైతే చికెన్ గ్రేవీ ఫ్రై అండి, లైట్ గ్రేవీతో, అంటే మనకి బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. ప్లెయిన్ బిర్యానీ చేసేసుకొని ఈ గ్రేవీ మనం బిర్యానీలోకి వేసేసుకున్నాం అనుకోండి, ఫ్రై పీస్ బిర్యానీ లాగా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు చేసినా అలాగే చేస్తాను, నా వీడియోస్లో చూడొచ్చు మీరు. ఎక్కువ ఫ్రై పీస్ బిర్యానీ చేస్తాను, ఎందుకంటే కర్రీతో పని ఉండదు. మనం ఇలా చేసుకోవడం వల్ల ఈజీగా అయిపోతుంది. ఎక్కువ కర్రీ ఎక్కువ గ్రేవీ లేకుండా సింపుల్గా మనం బిర్యానీలోకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఎక్కువ ఇలాగే చేస్తూ ఉంటాను. ఇంకా బిర్యానీ చేయట్లేదు కదా, ప్లెయిన్ బిర్యానీ బగారా అన్నంలాగా చేద్దాము అనుకున్నాను, కానీ వాడు వద్దనేసాడు. ఎందుకంటే సండే సండే వాడికి నైట్కి ఎగ్ బిర్యానీ పెడుతున్నారంట. అందుకని ఇంక ఉదయం నేను బిర్యానీ పట్టుకెళ్ళి నైట్కి బిర్యానీ తింటున్నాడు కదా, అందుకనే బోర్ కొట్టుంటుంది. అందులో వారానికి ఒకసారి ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా చేస్తున్నారంట.
వాడికి ఇష్టమైన ఫుడ్ కూడా అవే కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదు, బాగానే తింటున్నాడని చెప్తున్నాడు. ఇంకా నేను కూడా తేవాలి అన్న పని లేదు, అందుకనే వద్దమ్మా నేను ఇంటికి వచ్చాక చేద్దువులే, మా ఫ్రెండ్స్కి పట్టుకెళ్తాను ఈసారి అని చెప్పాడు అనమాట. అందుకని నేను కూడా ఇంకా ఎక్కువ ఫోర్స్ చేయలేదు. అప్పటికి మనకి నీరసంగా ఉంది కదా, ఇంకా పూరీ చేసేద్దాము, బిర్యానీకి బదులు పూరీ చేసి పట్టుకెళ్తే వెళ్ళిన వెంటనే కొంచెం చికెన్ కర్రీ నంచుకొని తింటే తర్వాత రైస్ తింటాడు. మనకి ఎలాగో మెస్లో రైస్ పెడతారు కదండి, ఆ రైస్ ఈ చికెన్ కర్రీ కలుపుకుని తినేస్తాడు కదా అని చెప్పి ఇంకా చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకో పక్క పూరీ పిండి అయితే కలిపేసి పెట్టుకున్నాను కదా. పూరీలు పొంగుతూ రావాలి అంటే మనం పిండి కలుపుకునేటప్పుడే 2 స్పూన్ల బొంబాయి రవ్వ కరాచీ నూక వేసుకొని కలుపుకుంటే పూరీలు అనేవి పొంగుతూ వస్తాయండి. బాగా గట్టిగా కాకుండా బాగా లూజ్గా కాకుండా పిండిని మీడియంగా కలుపుకోవాలన్నమాట. ఒక అరగంట పిండి నానిన తర్వాత పూరీలు చేసుకుంటే బాగా వస్తాయి, పొంగుతాయి. ఆయిల్ కూడా అస్సలు పీల్చవు. గోధుమ పిండితో అస్సలు పూరీలు ఆయిల్ పీల్చవండి, చాలా బాగా వస్తాయి. నేను ఎప్పుడు కూడా గోధుమ పిండితోనే వేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇదైతే నేను షార్ట్ వీడియోలో పెట్టాను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఇంకా అందుకని ఇక్కడ ఏమీ పెద్ద ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇంకా చికెన్ ఫ్రై అయితే చక్కగా మసాలా అది వేగిన తర్వాత పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత మనం ఉల్లిపాయ, టమాటో ఇంకా పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, అది నూనెలో బాగా ఆయిల్ పైకి తేలిన వరకు వేగిన తర్వాత మనం మసాలాలన్నీ వేసుకుని మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని అంతేనండి, అస్సలు వాటర్ వేయకుండా మూత పెట్టి ఆ చికెన్లో ఉన్న వాటర్తోనే బాగా కుక్ అవ్వనివ్వాలి. చికెన్ అనేది మ్యాక్సిమం 90% చికెన్లో ఉన్న వాటర్తోనే కుక్ అవుతుంది. అలాగే ఇంకా అది బాగా ఆయిల్ అంతా ఇంకిపోయే వరకు చికెన్ని కుక్ అవ్వనివ్వాలి. అది కుక్ అయిన తర్వాత ఒకసారి ఉప్పులు కారాలు చూసుకుని ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేసేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటూ ఉంటే మనకి చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మా వాడి కోసం అయితే చికెన్ ఫ్రై పెట్టాను కదా, పూరీలోకి నంచుకోవడానికి అని చెప్పి కొంచెం చికెన్ గ్రేవీ కూడా వండానండి. మాకు కూడా బ్రేక్ఫాస్ట్కి పూరియే చేసేస్తున్నాను. ఇంకా నంచుకుని తినడానికి చికెన్ గ్రేవీ అయితే వండాను. ఇంకా సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత కర్రీ ఉండాలి కదా, రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటే కర్రీ ఉండాలి కదా అని చెప్పి ఇంకా మా కోసం చికెన్ గ్రేవీ వండేసాను. ఫ్రై అయితే మా వాడికి పట్టుకెళ్ళిపోతాము అక్కడికి. మా వాడికి అంటాం కానీ మేము కూడా అక్కడే భోజనం చేసేస్తాం కాబట్టి వాడు తిన్నంత తింటాడు. తర్వాత మేము తినేసి మిగిలింది ఉంటే అక్కడ ఆయమ్మలు ఉంటారు కదండి, వాళ్ళకి ఇస్తున్నాను. మ్యాక్సిమం మిగతా మా వాడి ఫ్రెండ్స్కి అది పెడదాము అనుకుంటున్నాను కానీ అస్సలు పిల్లల్ని బయటికి పంపట్లేదు అనమాట. ఎవరి పేరెంట్స్ వస్తే వాళ్ళ పిల్లల్నే పంపుతున్నారు, ఇంకెవరి పిల్లలతో అటాచ్ అవ్వడానికి ఉండట్లేదు. పిల్లలు మెస్లోకి వెళ్ళి వాళ్ళు భోజనం చేసేసిన తర్వాత మేము వెళ్ళి చేస్తున్నాం అనమాట. చాలా స్ట్రిక్ట్గా రూల్స్ అయితే చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై అయితే ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే. మనకి చికెన్ గ్రేవీ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కర్రీ పని అయితే అయిపోయింది కదా, దాన్ని గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి ఇంకో పక్క అయితే పూరీలు చేస్తున్నాను. ఒక పక్క మా లక్కుడికి ఆకలేసేస్తుంది, టిఫిన్ పెట్టేయమ్మా, పూరీ పెట్టేయమ్మా, పూరీ పెట్టేయమ్మా అని అడుగుతుంది. ఇంకా వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళే ఆనందంలో ఉందన్నమాట. ఇంటి చుట్టూరు ఎగురుతూ కూర్చుంది. ఇంకా మా లక్కుడు అయితే రెడీ అయిపోయింది. పాపం నాకు నీరసంగా ఉందని చెప్పి మా ఆయన అయితే రెడీ చేస్తారు. ఇవన్నీ చెయ్యొద్దనే చెప్పారు. నాకు చాలా నీరసంగా ఉందండి, అలా కనిపించాను కానీ ఆ రోజు అస్సలు లేవలేకపోయాను అనమాట. అంత నీరసంగా అనిపించింది. కానీ పిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎంత నీరసంగా ఉన్నా మన చేతులతో మనం వండి పెట్టుకుంటే ఆ ఆనందం వేరేగా ఉంటుంది కదా. ఆయన అయితే బయట నుంచి పట్టుకెళ్ళిపోవచ్చులే ఒక బిర్యానీ ప్యాకెట్ అన్నారు. వద్దు నేనే చేస్తాను అని చెప్పి నా చేతులతో నేను చేసి పెట్టిందే మనకి తృప్తిగా అనిపిస్తుంది. మనకి ఎంత నీరసంగా ఉన్నా, ఓపిక లేకుండా ఉన్నా పిల్లలకి ఏదైనా చెయ్యాలి, ఇంకా వాళ్ళ గురించి ఏదైనా చేసి పెట్టాలి అంటే ఆటోమేటిక్గా ఓపిక వచ్చేస్తుంది కదా. నాకే కదండి, ప్రతి తల్లికి అలాగే ఉంటుంది. ఇంకా పూరీలు చేయడం అయితే అయిపోయింది. మా లక్కోడుకు కూడా పెట్టేశాను. ఇంకా నేనైతే కాఫీ పెట్టేసుకున్నాను. కాఫీ పడితే మనకి కొంచెం మైండ్ రిలాక్స్ అవుతుంది. ఉదయం అయితే హాట్ వాటర్ తాగేసాను. తాగేసిన తర్వాత ఇంక ఈ పనులన్నీ చేసుకున్నాను అనమాట. ఇంకా కర్రీ వండడం, పూరీలు చేయడం అయిపోయింది కాబట్టి పెద్ద పనేమి లేదండి. బిర్యానీ అయితే కొంచెం లేట్ అవునంతే. పూరి చికెన్ ఫ్రై కాబట్టి పెద్ద ఎక్కువ టైం ఏం పట్టలేదు, సింపుల్గానే అయిపోయింది. ఇంకా వంట అయిపోయిన తర్వాత నేనైతే కాఫీ తాగేసాను కదా, మళ్ళీ కొడుకు జడ వేసేసి మా ఆయనకు కూడా టిఫిన్ పెట్టేశాను. ఆయన అయితే టిఫిన్ తింటున్నారు, నేను కూడా ఇంకా తినేసి బయలుదేరాలి. ఫస్ట్ అయితే మా వాడి కోసం అన్ని బాక్సుల్లోకి అయితే తీసి పెట్టేస్తున్నాను. కొంచెం చల్లారిన తర్వాత పెట్టచ్చు అని చెప్పి. ఇందాక వండిన వెంటనే ఏం సర్దలేదండి. ఇంకా కొంచెం వేడి చల్లారిన తర్వాత పెడితే ఆవిరి పట్టకుండా ఉంటుందన్నమాట బాక్స్కి. లేకపోతే అంత వేడి మీద పెట్టేసామనుకోండి బాక్స్కి ఆవిరి పట్టేసి నీళ్ళు వచ్చేస్తాయి అనమాట కర్రీలోకి. అందుకని చెప్పి చల్లారిన తర్వాత బాక్స్లోకి అయితే తీస్తున్నాను. ఒక బాక్స్లో అయితే చికెన్ ఫ్రై, గ్రేవీ ఫ్రై అయితే పెట్టేశాను. ఇంకో బాక్స్లో పూరీలు అయితే పెట్టాను. వాడి మట్టుకే పెట్టాను అనమాట పూరీలు, ఎక్కువేం పెట్టలేదండి. ఒక 6 పూరీలు పెట్టాను. వాడు తిన్నన్ని తింటాడు కదా అని చెప్పి. అక్కడ ఎవరికైనా పిల్లలకి పెడదాము అనిపిస్తుంది కానీ, అంటే పేరెంట్స్ రాని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి పెడదాము అనిపిస్తుంది కానీ అసలు పిల్లల్ని కలవనివ్వట్లేదు. అది ఒక వంతుకు మంచిదే అనుకోండి. కానీ మా వాడి ఫ్రెండ్స్ ఎవరైనా తింటే వాళ్ళకి ఇంటి ఫుడ్ తిన్న ఫీలింగ్ ఉంటుంది కదా అని తృప్తి అంతే. ఇంకా నేనైతే అన్నీ ప్యాక్ చేసేసుకుని నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని తినేసి బయలుదేరిపోవడమే. ఇప్పటికే టైము 10:30 అయిందనమాట. ముందుసారి వెళ్ళేటప్పుడు అయితే 9:30కే వెళ్ళిపోయాము. కానీ అప్పటికి మా వాడు స్టడీ అవర్లో ఉండిపోయాడండి. మేము వెళ్ళిన గంటకి కానీ రానివ్వలేదు. అందుకని కొంచెం లేటుగానే బయలుదేరాము ఈసారి. లేటుగా బయలుదేరడం వల్ల కరెక్ట్గా మేము వెళ్ళిన వెంటనే వాడు మా దగ్గరికి వస్తాడు కదా స్టడీ అవర్ అయిపోయి అనుకున్నాం. కానీ ఈసారి కూడా గంటన్నర లేటుగా వచ్చాడు. ఎగ్జామ్స్ అంట, అందుకని స్టడీ అవర్ ఒక గంట లేటుగా ఉందని చెప్పి మేము వెళ్ళిన గంటన్నరకి, అంటే మేము కరెక్ట్గా అక్కడికి 12 గంటలకి వెళ్ళిపోయాము.
12:30 పావు తక్కువ 1 గంటకి పంపారనమాట మా దగ్గరికి. ఇంకా వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే వాడిని కుశలాలన్నీ అడిగేశాను. ఎలా చదువుతున్నావు, ఏంటి, ఎలా ఉన్నావు, ఫ్రెండ్స్తో అందరితోని కలుస్తున్నావా, ఎవరితోని దెబ్బలాటలు పెట్టుకుంటున్నావా, ఎవరితోని దెబ్బలాటలు పెట్టుకోకు, అందరితోని మంచిగా ఉండు, ఇలా ఉండు, అలా ఉండు అని కొంచెం సేపు ఒక అరగంట వాడి బుర్ర తినేసాను అనమాట. బాగానే ఉన్నానమ్మా అని చెప్పి వాడు చాలా సింపుల్గా ఆన్సర్ ఇస్తున్నాడు. ఇంకా నాకుంటుంది కదండి భయం, వాడు ఎలా ఉన్నాడు ఏంటని చెప్పి. అక్కడ వార్డెన్ సార్ని అడిగితే ఫస్ట్ మీరు వదిలేయండి, మాకు అలవాటునివ్వనివ్వండి, మాకు అలవాటు అయితే వాడు బాగానే ఉంటాడు, ఏం పర్లేదు, మీరు టెన్షన్ పడకండి, వాడిని టెన్షన్ పెట్టకండి అని చెప్పారనమాట. ఇంకా మా వాడితో కుశల సమాచారాలన్నీ అయిపోయిన తర్వాత వాడిని కూర్చోబెట్టి ఫస్ట్ అయితే పూరి తినిపించేస్తున్నానండి. అప్పటికే లేట్ అయిపోయింది కదా, భోంచేసేసామ్మా ఇంకా పూరి వద్దులే అని చెప్పాను. కానీ మా వాడు పూరియే తింటానమ్మా, ఇక్కడ పూరి పెట్టరు బ్రేక్ఫాస్ట్కి, నాకు పూరి అంటే ఇష్టం కదా, పూరి చికెన్ కర్రీ తినేస్తాను, నేను సాయంత్రం రైస్ తింటానని చెప్పాడు. అందుకని మా వాడికైతే పూరి చికెన్ కర్రీ తినిపించేశాను. నేనే తినిపించానండి, ఎప్పుడో వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలి కదా. ఇంటి దగ్గర ఉండేటప్పుడు అయితే డైలీ నేనే తినిపించాలి, నువ్వు తినాలి, శుభ్రంగా తినట్లేదు ఇలాగా అలాగా అని తిట్టేదాన్ని, నీకు తినడం అలవాటు అవ్వట్లేదు, డైలీ నేను తినిపిస్తే కానీ సరిగ్గా తినట్లేదు అని చెప్పి తిట్టేదాన్ని. ఇక్కడికి వచ్చాక వాడే తింటానంటే వద్దు నేనే తినిపిస్తానని చెప్పి నా చేతులతో నేనే తినిపించాను. నాకు నా చేతులతో తినిపిస్తేనే వాడు తిన్నాడు అన్న ఫీలింగ్, తృప్తి ఉంటుందన్నమాట. ఇంకా మళ్ళీ నేను చూడ్డానికి వచ్చేటప్పుడే లేకపోతే వాడు ఇంటికి వచ్చేటప్పుడే తినిపించడం అవుతుంది కదా, అందుకని చెప్పి నేనే తినిపించాను అనమాట. శుభ్రంగా 4 పూరీలు తినిపించేశాను, చికెన్ ముక్కలన్నీ పెట్టి. తర్వాత మేము కూడా మెస్కి వెళ్ళి భోజనం చేసేసామన్నమాట. చేసేసిన తర్వాత బయటికి వెళ్ళొచ్చమ్మా అన్నాడు. అప్పటికే ఎండ బీభత్సంగా ఉందండి, మామూలుగా లేదనమాట. మేము కూడా బైక్ మీదే వెళ్ళాము. ఇంకా ఎండ అయితే మామూలుగా లేదు. మాకైతే హాస్టల్లోనే కూర్చొని కొంతసేపు మాట్లాడుకోవచ్చు అనిపించింది. కానీ మా వాడు బయటికి తీసుకెళ్ళమన్నాడు. అంటే ఇంటి దగ్గర ఉంటే కొంచెం అటు ఇటు తిరుగుతాడు కదండి, హాస్టల్లో ఉంటున్నాడు కదా, ఇంకా లోపలే ఉండిపోవడం అలా కొంచెం అదోలా ఫీల్ అవుతాడు కదా అని చెప్పి ఎండైనా సరే తీసుకెళ్ళాం. కానీ వాడు అస్సలు తట్టుకోలేకపోయాడు అనమాట. నార్మల్గా ఇంటి దగ్గర ఉంటే కొంచెం అటు ఇటు తిరుగుతాడు కదా, హాస్టల్లో ఉండడం వల్ల నీడ పట్టున అలవాటు అయిపోయింది వాడికి. ఎండలోకి వచ్చేటప్పటికి చాలా ఇంకా అదోలా నీరసం పడిపోయాడు. హాస్టల్కి వెళ్ళిపోవచ్చమ్మా అని వాడికి వాడే అన్నాడు. మేము వెళ్ళింది లేదు వచ్చింది లేదనమాట. అందులో మేము భోజనం చేసిన తర్వాత బయలుదేరామేమో, ఎండకి ఇకారంగా అనిపించింది. ఫస్ట్ అయితే మాకు ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియలేదండి. ఇంకా నాన్ వెజ్ తినేసి ఎక్కడికి గుళ్ళకైతే వెళ్ళలేం కదా, అందుకని చెప్పి ఎక్కడికైనా పిల్లలు ఆడుకునే ప్లేస్కి తీసుకెళ్దాము అంటే మాకైతే రాజమండ్రిలో ఇంకా ప్లేసెస్ అంత ఐడియా లేవు. మీలో ఎవరైనా రాజమండ్రిలో ఉన్న వాళ్ళు చూస్తే ఎక్కడైనా సరదాగా తిరిగే ప్లేసెస్ ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. మేమైతే గోదావరి వచ్చింది కదా అని చెప్పి ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గరికి వెళ్ళామన్నమాట.
అక్కడికి వెళ్ళి కొంతసేపు అక్కడ గోదావరి అది చూసాము. ఇంక ఎండకి అయితే అక్కడ కూడా చాలా ఎండగా ఉందండి. ఇంకా మావాడు కూడా హాస్టల్కి వెళ్ళిపోవచ్చు కదా అన్నాడని ఇంకా హాస్టల్కే వచ్చేసాము. ఇక్కడైతే నిజంగా హాస్టల్లో 3 లేయర్స్ అనమాట. పైన ఎంత చల్లగా ఉందో. బయటికి వెళ్ళి అనవసరంగా తప్పు చేసాము, హాస్టల్లోనే ఉంటే పోయేది, చల్లగా ఉంది అని చెప్పి ఇంకా అక్కడే కొంతసేపు కూర్చుని మా వాడైతే జనపొత్తు అడిగాడు. ఇంకా తెచ్చిన స్నాక్స్ ఇవన్నీ కూడా రూమ్లో పెట్టుకుని వచ్చేసి కొంతసేపు మొబైల్ చూశాడు. ఇంకా మేము కూడా వాడితో పాటు కూర్చుని మాట్లాడుతూ 4:30 అయ్యే వరకు టైంపాస్ చేసాము. ఇంకా అక్కడి నుంచి మా వాడికైతే గేమ్స్ టైం అనమాట. వాడిని అయితే గేమ్స్ ఆడుకోవడానికి పంపించేసి మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలో చెరుకు రసం ఉంటే తాగేసి వెళ్ళామన్నమాట. ఎండ అయితే మామూలుగా లేదండి. మా లక్కోడికి కూడా చెరుకు రసం అంటే చాలా ఇష్టం. అందులో పాపం చాలా మా లక్కోడు కూడా ఎండకి డల్ అయిపోయిందనమాట. అంత ఎండ కాసింది. కారులో వెళ్దాము అంటే ఇంకా అటు ఇటు తిరగడానికి ఉండదు, అంటే ఈజీగా క్యారీ చేయడానికి ఉండదు కదా కారు అయితే. కొంచెం బండి అయితే మనం ఎక్కడికైనా స్పీడ్గా వెళ్ళడానికి ఉంటుంది, ఏ మలుపుల్లోంచన్నా స్పీడ్గా వెళ్ళిపోవచ్చు కదా. కారు అయితే అలా కాదు, ట్రాఫిక్లో అది ఆగిపోవాల్సి వస్తుందని చెప్పి మేమైతే బైక్ మీద వెళ్ళాము. ఎండకైతే బాగా టైర్డ్ అయిపోయామన్నమాట. ఇంటికి వచ్చిన వెంటనే నేను ఎలాగో ఉదయం కర్రీ వండేసాను కదా, ఇంకా సాయంత్రానికి రైస్ కుక్కర్లో పెట్టేసుకొని మళ్ళీ మర్నాడు లక్కోడిని స్కూల్కి పంపాలి కాబట్టి ఇంకా బయట పనులు లోపల పనులు అంటే వాకిళ్ళు తుడుచుకోవడం అది కూడా చేసేసుకున్నాను లేట్ అయినా కానీ. మేము ఇంటికి వచ్చేటప్పటికి టైం 6 అయిపోయిందనమాట. ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేసి ఈ పనులన్నీ చేసుకుని ఫ్రెష్ అయ్యి అప్పుడు వేడిగా అన్నం పెట్టుకుని తినేసామండి. మా లక్కోడికి అయితే ఫుల్ ఆకలి అవుతుంది, మధ్యాహ్నం కూడా ఏం తినలేదు అక్కడ సరిగ్గా. అందుకే ముందైతే లక్కోడికి తినిపించేస్తున్నాను, నిద్ర వచ్చేస్తుంది అంటుంది. ఇంకా ముందు పెట్టేశానంటే తర్వాత నిద్రపోయినా పర్వాలేదు, లేకపోతే ఏమీ తినకుండా పడుకుంటుందని చెప్పి. ఇంకా హాస్టల్లో ఆయమ్మలు ఉంటారు కదండి, ఆయమ్మలు మా లక్కోడు ఫ్యాన్స్ అనమాట. వెళ్తే చాలు, ఎప్పుడు వెళ్ళినా, అప్పుడే 2 టైమ్స్ వెళ్ళాం కదా, 2 టైమ్స్ కూడా మా లక్కోడు వెళ్ళేటప్పటికి ఎంత ముద్దాడేస్తారో, ఎత్తుకుని వచ్చేసిందమ్మా పుట్టమ్మ, వచ్చేసిందా వచ్చేసిందా అంటూ ఎంత జ్ఞాపకం పెట్టేసుకున్నారో అండి. మా లక్కోడు అంటే చాలా ఇష్టంగా చూస్తున్నారు వాళ్ళు. ఇంకా మా వాడిని కూడా బాగా చూస్తున్నారంట, అదొకటి హ్యాపీ. ఇంకా అక్కడ టీచర్స్లో కూడా మన వీడియోస్ చూసే టీచర్స్ కూడా ఉన్నారు. మా వాడినైతే చాలా కేరింగ్గా చూసుకుంటున్నారంట. మా వాడు చెప్పాడు, thank you so much sir. మా వాడు అలా చెప్తుంటే కొంచెం ధైర్యంగా అనిపించింది, ప్రశాంతంగా కూడా ఉంది. ఇంకా మా లక్కోడికి తినిపించేసిన తర్వాత నేను కూడా తినేసి సామాన్లన్నీ సింక్లో పడేసి పడుకుండిపోయాను. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.